Sankranti అంటేనే సినిమాల హడావిడి. ఒకదానితో ఒకటి పోటీ పడుతూ రిలీజ్లకు ప్లాన్ చేయడం కొన్ని ఇబ్బందికర పరిస్థితులను సృష్టిస్తున్నాయి. అయితే ఈ సమస్య పరిష్కారం కోసం Telugu Film Chamber of Commerce, Telangana State Film Chamber of Commerce, Telugu Film Producer Council సంయుక్త సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో పలు ఆసక్తికర విషయాలు చర్చించారు. తాజా సమావేశంలో ప్రధానంగా సంక్రాంతి సందర్భంగా విడుదలయ్యే తెలుగు సినిమా థియేటర్ల వ్యాపార సమస్యలపై దృష్టి సారించారు. విడుదలైన ప్రతి సినిమా నుంచి మంచి బిజినెస్ చేసి నిర్మాతకు లాభాలు రావాలనే అభిప్రాయం ఈ వేదికపై వ్యక్తమైంది. నిర్మాత దిల్ రాజు మాట్లాడుతూ సోషల్ మీడియా, వెబ్సైట్లు, న్యూస్ ఛానళ్లు ఎల్లప్పుడూ పరిశ్రమకు మద్దతు ఇస్తాయని, అయితే కొన్నిసార్లు వారికి ఇచ్చే వార్తల వల్ల వ్యక్తిగత నష్టం జరుగుతుందని, సంక్రాంతి పండగకు సినిమాల పోటీ ఎల్లప్పుడూ ఉంటుందని, అయితే పదిహేను రోజుల క్రితం నిర్మాతల సమావేశంలో మేం తీసుకున్న నిర్ణయానికి అంగీకరించడంతో ఈగల్ టీం వెనక్కి తగ్గి ఛాంబర్ వారు అడగ్గా విశ్వప్రసాద్, వివేక్, హీరో రవితేజ బరిలో నుంచి వెనక్కి తగ్గడానికి అంగీకరించారని, మిగిలిన నాలుగు చిత్రాలకు కొన్ని స్క్రీన్లు లభించి వ్యాపారం చేసుకునే అవకాశం వచ్చిందని, బరిలో నుంచి తప్పుకున్న ఈగల్ టీంకి ప్రత్యేక ధన్యవాదాలు అని చెప్పి చెప్పారు. నిర్మాత ప్రసన్న కుమార్ మాట్లాడుతూ సంక్రాంతి రేస్లో ఉన్న సినిమాలపై నిర్ణయం తీసుకోవడానికి తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి, తెలంగాణ చలనచిత్ర వాణిజ్య మండలి, తెలుగు చలనచిత్ర నిర్మాతల మండలి నిర్మాతల సమావేశం నిర్వహించారు. ఆ సమావేశానికి నిర్మాతలందరూ వచ్చి తమ తమ సమస్యలు చెప్పుకున్నారు. సంక్రాంతి బరిలో నుంచి తప్పుకున్న ఈగల్ మూవీ టీంకి కృతజ్ఞతలు అని చెప్పి చెప్పారు. నిర్మాత దామోదర్ ప్రసాద్ మాట్లాడుతూ ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం సంక్రాంతికి సినిమాలు సజావుగా విడుదల కావడం. ఈసారి కూడా చాలా సినిమాలు సంక్రాంతికి విడుదలవుతున్నాయి. పదిహేను రోజుల క్రితం ఛాంబర్ తరపున చాలా మంది నిర్మాతలను పిలిపించి గ్రౌండ్ రియాలిటీ బిజినెస్ గురించి మాట్లాడారు. ఆ మీటింగ్ లో ఎదుటివారు ఆలోచించి వెనక్కి తగ్గారు. ఈగల్ మూవీని వాయిదా వేశారు. Telugu Film Chamber of Commerce, Telangana State Film Chamber of Commerce, Telugu Film Producer Council నుండి పీపుల్స్ మీడియా విశ్వప్రసాద్, వివేక్, హీరో రవితేజకు ధన్యవాదాలు. ఇందులో ఎవరికీ వ్యక్తిగత లాభం లేదని, అందరి సినిమాలు మేలు కోసమే ఈ నిర్ణయం అని చెప్పి అన్నారు. తెలంగాణ రాష్ట్ర చలనచిత్ర వాణిజ్య మండలి నుండి అనుపమ్ రెడ్డి మాట్లాడుతూ సంక్రాంతి బరిలోకి దిగిన Eagle team People's Media Vishwaprasad గారికి, వివేక్ గారికి, హీరో రవితేజ గారికి ధన్యవాదాలు. ఇది మన సినీ పరిశ్రమలో ఐక్యతను తెలియజేస్తోంది అని అన్నారు. తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి అధ్యక్షుడు దిల్ రాజు, కార్యదర్శి దామోదర్ ప్రసాద్, తెలంగాణ రాష్ట్ర చలనచిత్ర వాణిజ్య మండలి సునీల్ నారంగ్, అనుపమ్ రెడ్డి, తెలుగు చలనచిత్ర నిర్మాతల మండలి కార్యదర్శి Prasanna Kumar, Damodar Prasad, People's Media Factory అధినేత విశ్వప్రసాద్, నిర్మాతలు నిరంజన్ రెడ్డి, వివేక్ కూచిభొట్ల, చిత్తూరు శ్రీను, వెంకట్ బోయినపల్లి తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
Yeah.